ఈ రోజు తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చాలా అనుకూలమైన వాతావరణం ఉన్నది. ఆ అనుకూలమైన వాతావరణాన్ని మనం రాజకీయంగా బలపడటానికి ఉపయోగించుకోవాలి. దయచేసి అందరం కూడా కుటుంబ సభ్యుల యొక్క సమన్వయంతో కలిసి పనిచేయాలి. పాత కొత్త అనేది లేనే లేదు. నేను అనేక సార్లు చెప్పాను. ఒక్కసారి మీరు గోదావరి నదిని భద్రాచలం దగ్గరికి వెళ్ళి చూడండి. గోదావరి నది ఎక్కడో మహారాష్ట్రలో పుడుతుంది. నాసిక్ దగ్గర, మహారాష్ట్రలోని నాసిక్ దగ్గర గోదావరి నది పుడుతుంది. ఆ గోదావరి నది ప్రవహిస్తూ ప్రవహిస్తూ కిందికి వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఆ గోదావరి నది మన భద్రాచలం దగ్గర చూస్తే, ఆ భద్రాచలం నది, భద్రాచలం దగ్గర ఉన్న గోదావరి నదిలో మీరు ప్రాణహిత నీళ్లను గుర్తుపడతారా? మీరు ఇంద్రావతి నీళ్లను గుర్తుపడతారా? మీరు శబరి నీళ్లను గుర్తుపడతారా? మీరు మానేరు నీళ్లను గుర్తుపడతారా? మీరు మంజీరా నీళ్లను గుర్తుపడతారా? మీరు పెనుగంగా నీళ్లను గుర్తుపడతారా? మీరు వైగంగా నీళ్లను గుర్తుపడతారా? ఇది మీకు సాధ్యమవుతుందా? ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ అనేది ఒక మహానది, ఒక సముద్రం. ఆ మహానది, ఆ మహాసముద్రంలో ఎవరెప్పుడు వచ్చారనేది ముఖ్యం కాదు, ఎవరెంత పని చేశారనేది ముఖ్యం, ఎవరెంత ప్రజల దగ్గర ఉన్నారనేది ముఖ్యం, ఎవరి ద్వారా 10 కోట్లు వస్తున్నాయనేది ముఖ్యమైన విషయాన్ని మనం మర్చిపోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.